చక్కటి ధ్యాన స్థితిలో ఉన్న అనంతమైన శక్తిని తీసుకుంటూ ఉన్నాం. ఎవరు కళ్ళు తెరవద్దు. ఆరాని శుభ్రపరచుకుందాం. మన ఆరా క్లీనింగ్ ప్రాసెస్లో 3 స్టెప్స్ చేసుకుంటాం మనము. మొదట మన చుట్టూ ఉన్న ఆరాని శుభ్రం చేసుకుంటాం. ఆరా శుభ్రం అయిన తర్వాత మన ఆరాని ఛార్జ్ చేసుకుంటాం. ఆరా ఛార్జ్ అయిన తర్వాత ఆరాని లాక్ చేసుకుంటాం. సో మనం ఆరా క్లీనింగ్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం మాస్టర్స్. మీ శరీరం చుట్టూ ఒక చక్కటి శక్తి వలయం ఏర్పడి ఉంటుంది. మీ భౌతిక శరీరం చుట్టూ ఒక శక్తి వలయం ఉంటుంది. ఆ శక్తి వలయాన్ని మీరు భావించండి. మీ చుట్టూ ఉన్నటువంటి కాంతి వలయమే ఆరా. ఆ ఆరాని మీరు భావించండి. మొదటిగా ఆ ఆరాని శుభ్రపరచుకుందాం. ఆ కాంతి వలయంలో ఉన్నటువంటి మచ్చలు, మీ శరీరం చుట్టూ ఉన్న ఆరాలో ఉన్నటువంటి బ్లాక్స్ అన్నీ కూడా బూడిద రంగు కాంతి రూపంలో బయటికి వెళ్ళిపోతూ ఉన్నట్టుగా భావించండి. మీ శరీరం చుట్టూ ఉన్న మీ రక్షణ వలయం, మీ శక్తి క్షేత్రంలో ఉన్నటువంటి బ్లాకేజెస్ అన్నీ కూడా బూడిద రంగులో బయటికి వెళ్ళిపోతూ ఉన్నట్టుగా భావించండి. మీ శరీరం చుట్టూ ఉన్న అన్ని భాగాలని ఆవరించి ఉన్నటువంటి బ్లాకేజెస్ అన్నీ బూడిద రంగులో బయటికి వెళ్ళిపోతూ ఉన్నాయి. వెళ్ళిపోయినటువంటి బూడిద రంగు కాంతి తెల్లని కాంతిగా మారినట్టుగా భావించండి.
మీ శరీరం చుట్టూ నెగటివ్స్ అన్ని, సరికాని శక్తులన్నీ కూడా బూడిద రంగు కాంతి రూపంలో బయటికి వెళ్ళిపోయి తెల్లని కాంతిగా మారిపోతూ ఉన్నాయి. భావన చెయ్యండి. సరికాని శక్తి అంతా కూడా బయటికి వెళ్ళిపోతూ ఉంది. బూడిద రంగు కాంతి రూపంలో ఇంకా బయటికి వెళ్ళిపోతూ ఉంది. వెళ్ళినటువంటి ఆ కాంతి తెల్లటి రంగులో మారిపోయింది. మీ ఆరాలో ఉన్న చిన్న చిన్న నల్లటి మచ్చలు కూడా, సరికాని శక్తి వలయాలన్నీ కూడా బూడిద రంగులో బయటికి వెళ్ళిపోతూ ఉన్నాయి. వెళ్ళిపోయిన కాంతి తెల్ల రంగుగా మారిపోతూ ఉంది. భావించండి, మరింతగా భావించండి. మీ ఆరానంతా శుభ్రం చేసుకున్నారు. మీ ఆరాలో ఉన్న సరికాని శక్తి అంతా కూడా బయటికి బూడిద రంగులో వెళ్ళిపోయింది. అదంతా కూడా తెల్లని కాంతిగా మారిపోయింది. మీ ఆరాలో ఉన్న సరికాని శక్తులన్నీ బయటికి పంపించారు. ఇప్పుడు మీ ఆరాని ఛార్జ్ చేసుకోండి. మీ ఎదురుగా సూర్యకాంతి ఉన్నట్టుగా భావించండి. సూర్యుని ఎదురుగా కూర్చుని ఉన్నారు మీరు ఇప్పుడు. సూర్యుని నుంచి వస్తున్నటువంటి కాంతి మీ ఆరా లోపలికి ప్రవేశిస్తూ ఉంది. సూర్యుని నుంచి బంగారు రంగు కాంతి మీ శరీరంలో ఉన్నటువంటి, మీ శరీరం చుట్టూ ఉన్నటువంటి ఆరానంతా నింపుతూ ఉంది. చక్కటి మ్యూజిక్ వస్తుంది. మ్యూజిక్ వింటూ సూర్యుని నుంచి బంగారు రంగు కాంతిని మీ శరీరం చుట్టూ ఆవరించినట్లుగా భావించండి. అద్భుతమైన కాంతి ప్రసారం జరుగుతూ ఉంది. మీ ఆరానంతా బంగారు రంగులో నింపుతూ ఉంది. సూర్యుని నుంచి బంగారు కాంతి మీ శరీరం చుట్టూ ఆవరిస్తూ ఉంది. భావించండి. మీ శరీరం చుట్టూ మీ శరీరం చుట్టూ బంగారు వర్ణపు కాంతి విస్తరిస్తూ ఉంది. సూర్యుని నుంచి అనంతమైన కాంతిని తీసుకుంటూ ఉన్నారు.
భావించండి, మీ ఆరా అంతా బంగారు రంగులో వెలిగిపోతూ ఉన్నట్లుగా భావించండి. సూర్య భగవానుని యొక్క దగదగలాడే కాంతి మన శరీరం చుట్టూ ఆవరిస్తూ ఉంది. మీ శరీరం అంతా కాంతితో దగదగలాడుతూ ఉంది. అద్భుతమైన బంగారు రంగు కాంతిని విరజిమ్ముతూ ఉంది. మీ ఆరా అద్భుతమైన స్వచ్ఛతని సంతరించుకుంటూ ఉంది. ఎంతో శక్తివంతంగా మారుతూ ఉంది. సూర్యుని నుంచి వచ్చే అద్భుతమైన కాంతిని మరింతగా తీసుకోండి. మీ ఆరానంతా నింపుకోండి.
భావించండి, మరింతగా భావించండి. బంగారు రంగుతో దగదగలాడుతున్న మీ శరీరాన్ని భావించండి. భావనే సృష్టి. ఆరాని చక్కగా శుభ్రపరచుకున్నాం. సూర్యుని యొక్క బంగారు రంగు కాంతితో నింపుకున్నాం. ఇప్పుడు ఆరాని లాక్ చేసుకుందాం మాస్టర్స్. దగదగలాడుతున్నటువంటి మన ఆరా చుట్టూత తెల్లని కాంతి వలయం రక్షణగా ఏర్పడింది. మీ ఆరా చుట్టూత తెల్లని కాంతి వలయం ఏర్పడినట్టుగా భావించండి. తెల్లని దగదగలాడే కాంతి వలయంలో మీరిప్పుడు ఉన్నారు. ఇప్పుడు మీ ఆరాలోకి ఏ సరికాని శక్తులు చొరబడే అవకాశమే లేదు. రక్షణ వలయాన్ని ఏర్పరచుకున్నారు. మరింతగా భావించండి. మీ శరీరం చుట్టూతా ఆ రక్షణ వలయం ఒక రింగ్ లాగా ఏర్పడిపోయింది.
రక్షణ వలయంలో మీరు ఎంతో సురక్షితంగా ఉన్నారు. ఆఖరి ఒక్క నిమిషం. మొదటిగా ఆరాన్ని శుభ్రపరచుకున్నాం. తర్వాత ఆరాన్ని ఛార్జ్ చేసుకున్నాం. సూర్యుని యొక్క బంగారు రంగు కాంతిని మన ఆరాలో నింపుకున్నాం. మన ఆరాని తెల్లని కాంతితో ఒక రక్షణ వలయంలో ఉంచాం. తెల్లని కాంతితో రక్షణ వలయాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఆ రక్షణ వలయంలో ఎంతో సురక్షితంగా ఉన్నాం మనం ఇప్పుడు. ఆఖరి 30 సెకండ్లు. ఆఖరి 5 సెకండ్లు.
స్లోగా చేతులు విడదీస్తూ కళ్ళ మీద ఉంచుకుందాం. 5, 4, 3, 2, 1, 0. మెల్లిగా కళ్ళు తెరుద్దాం మాస్టర్స్. Okay masters. Okay.